Welcome to Thakshashila Teachers Academy. This is Sowmya.
Audio Jungle.
ఈరోజు మన channel Takshashila Teachers Academy channel గురించి కొంచెం చెప్పాలనుకుంటున్నాను నేను. మన ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణము కాంపిటేటివ్ ఫీల్డ్లో ముఖ్యంగా TET అండ్ DSC లో ఉన్న వారికి యూజ్ అయ్యే విధంగా the best అందించాలి, the best bits provide చేయాలి, the best material provide చేయాలి అనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. అయితే మనము ఒకరిని గైడ్ చేయాలంటే ఫస్ట్ మనం ఆ ఫీల్డ్లో సక్సెస్ సాధించి ఉండాలి. అయితే మన ఛానల్లో సబ్జెక్ట్స్ చెప్పే వాళ్ళందరూ కూడా, మన ఫ్యాకల్టీ అందరూ కూడా లాట్ ఆఫ్ కాంపిటీషన్ నుండి గెట్ ఆన్ అయ్యి సక్సెస్ సాధించి ఇప్పుడు విన్నర్స్గా మీ ముందుకు వచ్చిన వాళ్ళే. అందరూ కూడా స్టేట్ ర్యాంకర్సే, అందరూ DSC లో మంచి మార్క్స్తో స్టేట్ టాప్ ర్యాంక్లో ఉండి జాబ్ కొట్టిన వారే. మేము విన్నర్స్ అంటే విన్నర్స్ అని మేము చెప్పుకోవట్లేదు, మీ నుండే మేము వచ్చాము. చాలా మిస్టేక్స్ చేసాము, చాలా సార్లు లూజ్ అయ్యాం కావచ్చు. ఆ మిస్టేక్స్ మేము రెక్టిఫై చేసుకొని అలాంటి మిస్టేక్స్ మీరు చేయకూడదు, మీరు ఎలా చదవాలి, మేము అప్పుడు ఎలా చదవలేకపోయినామనే అభిప్రాయాలను మీ ముందుకు మీకు తెలుస్తుంది కాబట్టి మేము మీతో షేర్ చేసుకుంటున్నాము. అయితే వీళ్ళ మేమందరము కూడా ఆ కాంపిటీషన్ నుండి బయటపడి ఆ కాంపిటీషన్ని అంటే భరించి బయటికి వచ్చిన వాళ్ళం కాబట్టి మీకు మేము చెప్పగలుగుతున్నాము. అయితే ఈ Takshashila Teachers Academy YouTube ఛానల్కు సంబంధించి మీకు ఎలాంటి మీ మీరు మీ నుండి మాకు ఇవ్వాల్సిన సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా మీరు కామెంట్స్ బాక్స్లో మాకు తెలుపగలరు. ఆ సలహాలు సూచనలు కూడా మేము ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాము. మీకు ఏమైనా సబ్జెక్ట్ కావాలి, ఇంకెలా కావాలి, ఏ బిట్స్ ఏ టాపిక్స్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అయితే ఈ గవర్నమెంట్ అంటే ఇప్పుడు మనము గవర్నమెంట్ జాబ్ కావాలి కావాలి అనుకుంటాం, కానీ ఈ కాలంలో ఈ నేటి కాలంలో గవర్నమెంట్ జాబ్ కొట్టడం అనేది చాలా గగనము. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతకలేమా అని మీరు క్వశ్చన్ వేయచ్చు, బతకవచ్చు. కాకపోతే గవర్నమెంట్ జాబ్ వస్తే, ఒకవేళ వస్తే వచ్చిన వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుంది. త్రీ జనరేషన్స్ కూడా సెట్ అవుతాయి. మన పేరెంట్స్, మనము, మన పిల్లలు. అంటే ఒక గవర్నమెంట్ జాబ్కు ఉండే వాల్యూ వేరే, రెస్పెక్ట్ కూడా వేరే, అది అందరికీ తెలిసిన విషయమే. రాని వాళ్ళు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. డిసప్పాయింట్ కావాలి అందరికీ రావాలి అని నేను అనట్లేదు. ఒకవేళ వస్తే మాత్రం మనము త్రీ జనరేషన్స్ ఒక జాబ్తో సెట్ అవుతుంది. అయితే నెక్స్ట్ మన ఉద్దేశం, ముఖ్యమైన ఉద్దేశం ఏంటిదంటే మీకు the best అందించాలి. మీరు సక్ మీ సక్సెస్కి మేము మన మా ఛానల్ ద్వారా మా సపోర్ట్ మీకు అందించాలి అనే ఉద్దేశంతోనే మేము దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసాము, మీరు కూడా ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరిస్తారని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ప్రతి వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క ఒపీనియన్స్ అనేది కామెంట్లో తెలియజేయండి. అయితే వాట్సాప్ గ్రూపు, మా ఛానల్ కూడా మీకు ప్రతి విషయంలో అంటే ఈ TET అండ్ DSC కి సంబంధించిన ప్రతి విషయంలో మీకు సపోర్ట్గా ఉంటుంది. త్వరలో mock test, test series, grand test అంటే చాలా రకాలుగా కూడా మీకు the best material provide చేయడం జరుగుతుంది.
మనము ఈరోజు DSCకి ఎలా చదవాలి, ఏం బుక్స్ చదవాలి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు చదవడం మామూలుగా అందరం చదువుతాము, కానీ చదవడం ఇంపార్టెంట్ కాదు, ఎలా చదువుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే చదవడం వేరు, మనం ఒక ప్లానింగ్ ప్రకారం చదవడం వేరు. ఓకే, ఇప్పుడు మనం చదువుతాం మామూలుగా ఈ బుక్స్ ఆ బుక్స్ అని మార్కెట్లో ఉన్న అన్ని రకాల బుక్స్ చదువుతాము. ఒకవేళ బుక్ సైజ్ పెద్దగా ఉంటే ఇలా మెటీరియల్ ఎక్కువ ఉంటుంది, అన్ని సబ్జెక్ట్స్ ఇందులోనే ఇంక్లూడ్ అయినాయి, దీంతో మనం ఎక్కువ ఎక్కువ మార్క్స్ గెట్ ఆన్ చేయొచ్చు అనే అపోహ కొందరికి ఉంటుంది. ఏ బుక్స్ కాదండి, మనకు DSC అనేది maximum hundred percent academy books, Telugu academy books దాటి అనే పరిధి దాటి క్వశ్చన్ రాదు. కాబట్టి మనకు ముఖ్యమైన సోర్సు DSC చదవాలంటే తెలుగు అకాడమీ బుక్స్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇంకొకటి, మనం చదవడము ఇప్పుడు చదువుతాం మామూలుగా, ఎన్ని గంటలు చదివామన్నది కాదు, ఇప్పుడు ఎలా చదవాలి, మనకు ఎలా చదివితే ఎక్కువ యూజ్ ఉంటుంది అంటే, ఇప్పుడు ఒక టాపిక్ తీసుకున్నారు మీరు, ఒక టాపిక్ చదువుతూ ఆ టాపిక్ ఏ ఏ క్లాసెస్లో కంటిన్యూస్ ఉందో ఆ క్లాసెస్లో ఆ టాపిక్ అన్నీ చదివి తర్వాత మనము వెంటనే అంటే ఆ టాపిక్కు సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ టెస్ట్లు, మోడల్ క్వశ్చన్స్ ఎక్కువగా చేయాలన్నట్టు. అంటే మనం ఏ టాపిక్ చదివినా ఆ టాపిక్కు సంబంధించిన ర్యాపిడ్ రివిజన్ అనేది వెంటనే చేస్తే మనకు ఆ టాపిక్ అనేది ఎక్కువ కాలం గుర్తుంటుంది. మనకు ముఖ్యంగా మనం ముందు చదవాల్సినవి మాత్రం DSCకి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది ఉంటాయంటే మనకు DSC నోటిఫికేషన్ ఇప్పుడే రాలేదు కదా, ఇప్పటి నుండి ఏం చదువుతాం, నోటిఫికేషన్ వచ్చే వరకు చూద్దాము, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతాము అని మనం చాలా మంది అనుకుంటాం. కానీ అది అది రాంగ్ డెసిషన్. ఎందుకంటే మనకు ఏదైనా సరే నోటిఫికేషన్ వచ్చే వరకు మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉండకూడదు, అది అన్ని చదివేసి ర్యాపిడ్ రివిజన్ స్టేజ్లో ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు DSC నోటిఫికేషన్ వచ్చే వరకు మనది చదవడం అంతా ఒక టూ త్రీ టైమ్స్ కంప్లీట్ అయ్యి రివిజన్ చేసే స్టేజ్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు ఆ సిలబస్కు సంబంధించిన ప్రతి టాపిక్ మీద క్షుణ్ణమైన అవగాహన ఏర్పడి మార్క్స్ ఎక్కువగా సాధించగలుగుతాము. ఇంకొక అభిప్రాయం ఏంటిదంటే, TET మామూలుగా మనకు ఎప్పుడు వేస్తారు కదా, TET లో క్వాలిఫై అయినాం ఎన్నిసార్లు రాస్తాంలే అని అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు. TET కు మనము చూసుకుంటే ఇప్పుడు ఈసారి వచ్చిన అప్లికేషన్స్, లాస్ట్ ఇయర్ వచ్చిన అప్లికేషన్స్కు చాలా డిఫరెన్స్ ఉంది. ఈసారి జస్ట్ వన్ లాక్ చేంజ్ మాత్రమే అప్లికేషన్స్ వచ్చాయి. TET ను అనేది చులకనగా చూస్తే మనం DSCలో గెట్ ఆన్ కాలేము, ఎందుకంటే TET చాలా విలువైనది DSC కొట్టాలంటే. TET లో ప్రతి సెవెన్ అండ్ హాఫ్ మార్క్స్కి DSCలో మనకు ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి DSCలో పాయింట్ వన్తో పాయింట్ టూతో మా జాబ్స్ పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి టైంలో మనము TET లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసి పెట్టుకుంటే అది మనకు DSCలో ప్లస్ అవుతుంది. కాబట్టి TET ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి, ఎన్ని టైమ్స్ అయినా వడనియండి, రాయండి, రాద్దాం, రాస్తే మనకి ఇంకా మార్క్స్ స్కోర్ పెరుగుతుంది. అలా కాకుండా ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే T E T syllabus D S C syllabus eighty percent same. TET కు మనం ఎంత టైం ఎక్కువ చదివితే DSCకి అన్నిసార్లు రివిజన్ ఎయిటీ పర్సెంట్ మనం కంప్లీట్ చేసినట్టే. కాబట్టి TET అనేది మనము ఎన్నిసార్లు పడ్డా రాయడానికి సిద్ధంగా ఉందాము. అది TET TET మనం ఎక్కువ TET సిలబస్ మనం ఎన్నిసార్లు కంప్లీట్ చేస్తే DSCకి మనం అంత దగ్గరగా ఉన్నామనే అర్థము. అయితే నోటిఫికేషన్తో సంబంధం లేకుండా మన ప్రిపరేషన్ అనేది ఎప్పుడు కూడా కంటిన్యూగా ఉండాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఎంత చదివినా కూడా మోడల్ క్వశ్చన్స్, సబ్జెక్ట్ వైజ్ టెస్ట్లు రాయకపోతే మాత్రం వేస్టే. చదవడం వేరు, చదివింది మనము ర్యాపిడ్ రివిజన్ చేయడం వేరు. అన్ని చదివాక రివిజన్ చేసే చేయడం కరెక్ట్ కాదు. ఏ టాపిక్ కంప్లీట్ కాగానే ఆ టాపిక్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేది మనం రివిజన్ చేస్తూ చేస్తూ ఉండాలి. అయితే అతి త్వరలో మన Takshashila Teachers Academy subject wise, topic wise and grand టెస్ట్లు కూడా మీ ముందుకు తేవడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి కదండి, ఆ TET లో మనము ఎక్కువ స్కోర్ చేయగలిగే సబ్జెక్ట్స్ అనేటివి Telugu, psychology and maths. English మనం ఎంత చదివినా కూడా ప్రేజెస్ అవి మనకు కన్ఫ్యూజ్గా ఉంటాయి. నెక్స్ట్ ఈవీఎస్ అనేది చేయొచ్చు, బట్ కాకపోతే అవి ఎక్కువ అంటే third, fourth, fifth E V S, sixth, seventh నుండి మళ్ళీ సైన్స్ డివిజన్ డివైడ్ అవుతుంది కాబట్టి. కానీ మనము తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసేది తెలుగు, సైకాలజీ అండ్ మ్యాథ్స్. కాబట్టి వీటి మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. మరియు మెథడాలజీ కూడా మనకి ప్రతి సబ్జెక్ట్లో సిక్స్ సిక్స్ మార్క్స్ వస్తాయి కదండి. అయితే మెథడాలజీకి ఏంటిదంటే మనకి మ్యాథ్స్, సైన్స్, సోషల్ మెథడాలజీలో సిమిలర్గా ఉంటాయి కాబట్టి మనము ఆ methodology science, maths, social methods చదివినప్పుడు ఆ మూడు బుక్స్, ఆ త్రీ బుక్స్ కూడా మనం పక్క పక్కకు పెట్టుకొని అందులో లెసన్స్ సిమిలర్గా ఉంటాయి కాబట్టి ఒక టాపిక్ బోధనా పద్ధతులు, ఫర్ ఎగ్జాంపుల్ బోధనా పద్ధతులు తీసుకుందాం. ఆ బోధనా పద్ధతులు అనేది ఆ మూడు త్రీ మెథడాలజీలో ఏ విధంగా ఉంది, ఎందులో ఏ పాయింట్ అంటే అడిషన్గా ఉంది, ఏ పాయింట్ సేమ్గా ఉంది చూసి దానికి సంబంధించి ట్రై మెథడ్కి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్, బిట్స్ ఎక్కువగా చేస్తే ఆ మూడు అనేటివి మనకు కవర్ అవుతాయి. నెక్స్ట్ తెలుగు మెథడాలజీ చాలా ఈజీగా ఉంటుంది. ఇంగ్లీష్ మెథడాలజీ కొంచెం కష్టపడవచ్చు, ఎందుకంటే మనకు మెథడాలజీలో ఏ టాపిక్ నుండి బిట్స్ వస్తాయి అనేది మనకు కొంచెం అవగాహన ఉంటుంది. ఎక్కువగా teaching methods, next types of questions నుండి, నెక్స్ట్ ఒకటి డెఫినేషన్ ఆఫ్ సైంటిస్టులు, ఇవైతే ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి మెథడాలజీ కూడా మనము తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయొచ్చు. వాటిని సిమిలర్గా మనము లింక్ చేసుకుంటూ, లింకప్ చేసుకుంటూ చదవాలి. దేనికి అది వేరు వేరు కాదు, మెథడాలజీ అంటే అంతా ఒకటే, సబ్జెక్టు వేరైనా కూడా ఆ మనం సబ్జెక్టు టీచ్ చేసే మెథడ్ అనేది ఒకటే. ఈ విధంగా మెథడాలజీలో మనం మార్క్స్ గెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు తెలుగుకి వచ్చేసి కవులు, ప్రక్రియలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ఈ పదజాలం ఉంటుంది కదా, దీనికి పద్యం ఒకటి ఇస్తారు, గద్యం ఇస్తారు. అంటే ఇవి అంటే మనకు సిమిలర్గా ఏ టాపిక్ వస్తుంది, ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది తెలిసిపోతుంది కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇప్పుడు ఇంగ్లీష్కి వచ్చేసి మనము voice, active voice, passive voice, direct, indirect speech, next degrees of comparison. ఇంగ్లీష్లో కూడా మనకు ఒకసారి గద్యం ఇస్తారు, అందులో కొన్ని క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకేముంటుంది, సూపర్లేటివ్ డిగ్రీ, ఇలా కొన్ని చిన్న చిన్న గ్రామర్ పార్ట్స్ మనకు వచ్చినాయి. మార్క్స్ మిస్ చేయకుండా మనకి ఎంత చదువుతామో ఆ చదివింది పర్ఫెక్ట్గా చదివేటట్టు మనం చూసుకుంటే మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ అన్ని అంటే ఒక టైంలో మనం అన్ని చదవాలి అన్ని చదవాలని కాకుండా చదివింది చదివిన వరకు పర్ఫెక్ట్గా చదివితే మనము మార్క్స్ ఎక్కువ గెయిన్ చేయొచ్చు. వీలైనంత ఎక్కువగా మనం చదివింది ఎక్కువ గుర్తుండాలంటే వీలైనంత ఎక్కువగా ప్రాక్టీస్ బిట్స్, మోడల్ క్వశ్చన్స్ ఎక్కువగా చేయాలి. వాటిని మాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే, మనకు DSC విషయానికి వస్తే అన్ని సబ్జెక్టులు ఎస్జిటి, ముఖ్యంగా ఎస్ఏ వాళ్ళకైతే మనకు కొన్ని సబ్జెక్టులు టూ వాళ్ళ ఆప్షనల్స్ ఉంటాయి. ఎస్జిటీలకు వస్తే మాత్రం అన్ని సబ్జెక్టులు అందరికీ గ్రిప్ రావాల్సిందే. అయితే కొందరికి అలా మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు. కొందరికి ఇంగ్లీష్ అంటే భయం ఎక్కువగా ఉంటుంది, కొందరికి సైన్స్ అంటే భయం ఎక్కువగా ఉంటుంది. అంటే మనము నాలుగు సబ్జెక్టులు చదివి, అంటే ఒక ఫోర్ సబ్జెక్ట్స్ చదివి ఒక సబ్జెక్ట్ మనకి ఏదైతే మైనస్ ఉందో దానివల్ల జాబ్ కోల్పోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము ఇప్పుడు టైం ఎక్కువగా ఉంది కాబట్టి ఏ సబ్జెక్ట్ అయితే మనకు మైనస్, ఏ సబ్జెక్ట్లో మనం వీక్, ఏ సబ్జెక్ట్ అంటే భయము, దానిపైన మనము స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉన్న సబ్జెక్టులు ఏవి, మనం వీక్ ఉన్న సబ్జెక్టులు ఏవి, దేనిపైన మనకు గ్రిప్ తక్కువ ఉంది దాన్ని చూసుకొని ఈ టైంలో అంటే నోటిఫికేషన్ పడే వరకు ఉన్న టైంలో మనము తక్కువ సామర్థ్యం ఉన్న సబ్జెక్టుల పైన ఎక్కువ గ్రిప్ సాధించుకోవడానికి ప్రయత్నించాలి. అయితే మనకు రాని సబ్జెక్ట్ ఏది ఉందో దానివల్లనే మనము నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము మేము టూ థౌజండ్ సెవెంటీన్లో DSC రాసినప్పుడు కానీ మొన్న రీసెంట్గా కానీ మా ఫ్రెండ్ ఒకరు ఉండే, అయితే తనకి ఏంటిదంటే ఇంగ్లీష్ మ్యాథ్స్ అంటే చాలా భయం. ఇంగ్లీష్ అయినా గెటర్ కాగలుగుతుందని మ్యాథ్స్, తను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్, అన్ని సబ్జెక్టులు కూడా యాక్టివ్గా చేయగలుగుతుంది, అన్నిట్లలో స్కోర్ బాగానే చేస్తుంది. కాకపోతే మ్యాథ్స్కి వచ్చే వరకు తను చాలా వీక్ అనమాట. తనేం చేసిందంటే మిగతా సబ్జెక్టుల మీద ఫోకస్ ఎక్కువ పెట్టి ఆ వచ్చిన వీక్ ఉన్న మ్యాథ్స్ ఏంటిది నెగ్లెక్ట్ చేసింది. అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ మ్యాథ్స్ వల్ల తను ఒక టూ మార్క్స్తో జాబ్ కోల్పోవడం జరిగింది. కాబట్టి మనం వీక్ ఉన్న సబ్జెక్టులను వదిలేయకుండా వాటినే వాటిపై ఎక్కువ పట్టు సాధించాలి. మనం వచ్చిన సబ్జెక్టులు ఒక వన్ అవర్ చదివినా సరే, కాకపోతే మనం వీక్ ఉన్న సబ్జెక్టు త్రీ అవర్స్ చదవండి, ఫోర్ అవర్స్ చదవండి, మీకు గ్రిప్ వచ్చే వరకు చదవండి. ఓకే, కానీ అది మనకు రాదు అనే భయం మాత్రం పక్కకు పెట్టాలి. ఇది కాంపిటేటివ్ ఫీల్డ్. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది మనకు మామూలుగా నార్మల్ ఎగ్జామ్స్ అయితే హండ్రెడ్కి థర్టీ ఫైవ్ వస్తే పాస్ అవుతుంది, అది ఎలాగో గట్టెక్కచ్చు అనే ఒక ఒపీనియన్ మనకు డిగ్రీ డిగ్రీ ఇంటర్ వరకు ఉంటుంది. కానీ ఇది జాబ్ పర్పస్ సంబంధించిన ఎగ్జామ్స్ అలా కాదు. మనం అన్ని సబ్జెక్ట్స్కు సమాన ప్రియారిటీ ఇచ్చినప్పుడు మాత్రమే మనము జాబ్ తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీక్ ఉన్న సబ్జెక్ట్ పైన ఫోకస్ ఎక్కువగా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇలా మనము DSC ప్రిపరేషన్కి ఒక ప్లానింగ్ చేసుకోండి. ఇష్టం ఉన్నట్టు చదవడం వేరు, మనం ఒక ప్లానింగ్ ప్రకారం అన్ని సబ్జెక్ట్స్ కవర్ అయ్యేటట్టు ఒక డేలో టూ సబ్జెక్ట్స్, నెక్స్ట్ డే తర్వాత టూ సబ్జెక్ట్స్ అట్లా చదవండి. ఆ టూ టూ సబ్జెక్ట్స్ చదువుకుంటూనే మనం వీక్ ఉన్న సబ్జెక్ట్స్ పైన ఎక్కువ ఇంకొక one hour two hours extra time కేటాయించండి. ఈ రోజు చదివిన టాపిక్స్ రేపే ర్యాపిడ్ రివిజన్ చేసుకోండి మోడల్ క్వశ్చన్స్తోని, ప్రాక్టీస్ బిట్స్తోని. మళ్ళీ అవి వీక్లీ వన్స్ మళ్ళీ ఒక వీక్లో చదివినవి మళ్ళీ ర్యాపిడ్ రివిజన్ చేసుకోండి. రివిజన్ అనేది ఎప్పటికప్పుడు కంటిన్యూస్గా జరగాలి. అది జరగకపోతే అంతా చదివినాక రివిజన్ చేస్తే మనం అప్పటికి ఏమి గుర్తుండదు. ఈ రివిజన్తోని మనకు వచ్చింది ఏంటిది, రాంది ఏంటిది అనేది ఐడెంటిఫై చేసుకోవచ్చు. మనకు మిస్టేక్ పోయినాయి అనేది ఎక్కువగా గుర్తుకుంటుంది. ఏ ఏ టాపిక్స్ ఎక్కువ గుర్తుంటలేవో కూడా దాని మీద మనం ఫోకస్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు త్వరలో మనం తీసుక తీసుకొచ్చే టెస్ట్ సిరీస్తో చాలా ఉపయోగపడుతుంది. సాధన మీది, సహకారం మన Thakshashila Teachers Academy. Okay, thank you, thank you all.